అధ్యక్షుడు కొమ్ము సుదర్శన్, ప్రధాన కార్యదర్శి తుడుం శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నూట ఎనిమిదవ వారం జ్ఞానమాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎన్ఎఫ్సి రిటైర్డ్ ఎంప్లాయ్ పుండ్రు కృష్ణ పాల్గొన్నారు. డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ నూట ఎనభై ఎనిమిదవ జయంతి జ్ఞానమాల కార్యక్రమానికి రావడం సంతోషం వ్యక్తం చేస్తూ బాబా సాహెబ్ అంబేద్కర్ ఆశయాలని అందరూ ముందుకు తీసుకువెళ్లాలని, ప్రపంచంలోని గొప్ప మేధాశక్తివంతుడు డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ అని పొగిడారు. విద్యార్థులని, యువతని తప్పుదారి పట్టించకుండా చూసుకుంటామని, అలాగే క్రీడలలో రాణించాలని తెలిపారు.
సాధిద్దాం, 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 సాధిద్దాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. సాధిద్దాం, సాధిద్దాం.
చేసిన వారందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని మనం చేస్తున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన శ్రీనివాసు, నారాయణ, బాలరాజ్, ఇంకో బాలరాజు, ఆగయ్య, రాజలింగం, కట్ట శంకరయ్య, కంచులు సంతోష్, ధన్యవాదాలు. ఇంతకుముందుకు విగ్రహం పెట్టినప్పుడు ఇక్కడ సహ సహకరించినాము. మళ్ళా జగ్జీవన్ రామ్ మల్లన్న గుడి కాడ ఆడకుక్కడ పెట్టినప్పుడు రెండొకసారి పెట్టినాము, అప్పుడు సహకరించాము. సర్పంచ్తో మాట్లాడినాము, గొడవలు అయినాయి. అప్పుడు ప్రోగ్రాంలో ప్రోగ్రాం.